హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈరోజైతే ఇది వచ్చేసి మండే రోజు మార్నింగ్ అనమాట. మండే రోజు మార్నింగ్ రొటీన్ అయితే ఇలా ఉంటుంది. నేను ఇంకా ఉన్నది ఉన్నట్టుగానే చూపించేస్తూ ఉంటాను, దీంట్లో అయితే అబద్ధం ఏం లేదు. అంటే ఒక్కొక్కసారి మాత్రం మన వీడియోస్లో బయటికి వెళ్ళినప్పుడు చాలా ఇదే కంటెంట్ ఉంటుందా అని అడుగుతారు చాలామంది. మనం స్టార్ట్ చేసిందే ఇదే కంటెంట్ తోటండి ఛానల్, ఇంక ఇదే చేస్తాను నేను. వెరైటీగా అయితే ఏం చేయలేను. ఏదైనా ఫెస్టివల్స్ కానీ లేదంటే ఫంక్షన్స్ అవి ఉన్నప్పుడు మాత్రము అక్కడికి ఏదైనా వెళ్తే రెడీ అయ్యేది, వెళ్ళిన తర్వాత అలా స్పెండ్ చేసేవనేది అవి అయితే ఉంటాయి. రెగ్యులర్గా ఇవి మాత్రమే ఉంటాయి, ఇంకా దీంట్లో దాచాల్సిన అవసరం ఏం లేదు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. నిన్న నైట్ అయితే నేను పొద్దున మినపప్పు ఇడ్లీ రవ్వ అయితే నానబెట్టేశాను. ఈవినింగ్ అయితే రుబ్బి కొంచెం ఉప్పు వేసి కలిపి పెట్టేశాను అనమాట. పొద్దున్న లేచిన తర్వాత పూజ అది చేసేసుకున్న తర్వాత ఇడ్లీ అయితే పెట్టాను. పిల్లలు ఇంకా లెగలేదు. ఒక్కోసారి నెయ్యి వేస్తాను ఇడ్లీ ప్లేట్లకి. ఈరోజు మాత్రం ఆయిలే వేసేసాను, ఎందుకంటే కొంచెం లేట్ అయిపోయింది కదా, వాళ్ళు లేచేసరికి టిఫిన్ అవ్వాలి. అదే అందులోనూ ఫ్రిడ్జ్లో ఉంది కదా, గట్టిగా అట్లనే ఉంటుంది, దాన్ని కరిగిచ్చి వేసేసరికి లేట్ అవుతుంది అనేసి ఇంకా ఆయిల్ పక్కనే ఉంది కాబట్టి వేసాను. పల్లీలు కూడా కొంచెం టైం పడుతుంది వేగడానికి. నేను ఎప్పుడు సిమ్లోనే వేయించుతాను, లోపల నుంచి కూడా వేగితేనే టేస్ట్ బాగుంటుంది ఎప్పుడైనా సరే, లేదంటే పచ్చివాసన వస్తుంది చట్నీ. ఇంకోటి ఏంటంటే ఎన్ని పచ్చిమిరపకాయలు వేసినా సరే గ్రీన్ కలర్వి కారం ఉంటాయని తీసుకొస్తే ఇరవై పచ్చిమిర్చి వేసాను. ఫస్ట్ రోజు టెన్ వేసాను, అస్సలు కారం లేదు. తర్వాత ట్వంటీ వేసాను, అస్సలు కారమే లేదు. చట్నీ అయితే తీయగా ఉంటుంది. మరి మా నోరు పని చేయట్లేదో మిరపకాయలు తేడాగా ఉన్నాయో తెలియదు కానీ అసలు కారమే అనిపించలేదు. చట్నీ కొంచెం లైట్గా స్పైసీగా ఉంటేనే తినాలనిపిస్తుంది, తీయగా చప్పగా ఉంటే మాత్రం అస్సలు తినాలనిపించదు. పిల్లలకు ఓకే కానీ నాకైతే అస్సలు నచ్చదనమాట, ఇంకా టిఫినే తినాలనిపించదు. దానికోసం నేను అల్లం చట్నీ అయితే ఎప్పుడు ఫ్రిడ్జ్లో ఉంచుకుంటాను. ఇక్కడికి హైదరాబాద్ వచ్చిన తర్వాత చేయట్లేదు, కుదరట్లేదు అనమాట. ఈ వీడియోస్, ఇంకా బయటకు వెళ్ళే పని, పిల్లలు, స్కూలు, వీటి మీద తిరగాల్సి వస్తుంది, అందుకనే ఇంకా చేయట్లేదు. నిన్నైతే బెల్లం తీసుకొచ్చామన్నమాట, చింతపండు ఉంది, ఇంకా అల్లం ఒకటి తీసుకొచ్చుకొని అల్లం పచ్చడి చేసుకుంటే ఈ సీజన్కి కూడా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే నాకు బాగా జలుబు అయితే చేసేసింది అనమాట. అంటే గొంతు కాదు కానీ కొంచెం ముక్కులు బాగా బిర్రుగా పట్టేశాయి. మొన్న రెండు రోజులు ఫుల్ అంటే చల్లటి గాలి అను కొంచెం లైట్గా వర్షంలాగా వచ్చింది. దానివల్ల వాతావరణం వాటర్ చేంజ్ అయిందనమాట. రెండు మూడు సార్లు వర్షాలు వచ్చాయి కదా, దానివల్ల వాతావరణం గాలి వల్ల మొత్తం అన్నీ ఇంకా ఒకేసారి ఇదైందనమాట. మామూలుగా అయితే నాకు జ్వరము, జలుబు, దగ్గు లాంటివి చాలా తక్కువ, రేర్ అనమాట, ఎప్పుడో ఒక్కసారి. కొంతమంది రెగ్యులర్గా చేస్తూ ఉంటాయి కాబట్టి అంటారు. నాకైతే మంత్స్ కాదు ఇయర్స్లోనే చేస్తుంది అనమాట. రెండు మూడు సంవత్సరాలకి ఎప్పుడో ఒకసారి జ్వరం అయితే చెప్పకూడదు కానీ జ్వరం వచ్చి కూడా చాలా సంవత్సరాలు అయిపోయింది నాకు.
అప్పుడప్పుడు రావాలంటారు, ఏదైనా వచ్చి పోతూ ఉంటేనే మంచిది, బాడీ రియాక్ట్ అవుతుందని. మరి నాకు ఎందుకో ఫీవర్ అయితే ఇట్లా రాదనమాట, చెప్పలేము, రాదంటే వస్తుందని అంటారు చాలామంది. ఆ భయంతో నేను ఎప్పుడు చెప్పను. ఇప్పుడు మాత్రం ఇంకా చెప్పేసే అనమాట. పల్లీలు కూడా వేగిపోయాయి కదా, కాసేపు చాట్లో వేసి చల్లారించిన తర్వాత గ్లాస్ తీసుకొని మెదిపాను. అది వీడియో కింద కనిపించట్లేదు, నేను చేతులతోటి ఆ చేతిలోకి ఈ చేతిలోకి వేసుకొని పొట్టు చెరిగితే సింక్లో పడిపోతుంది అనేసి చేతిలో వేసి ఇట్లా అంటూ ఉంటాను. దీవెన్ లేచాడనమాట. ప్రతిరోజు నేను లేచిన తర్వాత మా దీవెన్ లేస్తాడు సెకండ్. వాడు బ్రష్ చేసుకొని వచ్చి పాలు పెట్టు, టిఫిన్ పెట్టు, ఏదో ఒకటి అంటా ఉంటాడు. ఇంకా అవ్వలేదు కదా, కొంచెం లేట్ అయిందని నేను ఆల్రెడీ ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తా చేసేస్తున్నాను. వాడు అన్నాడంటే ఆగడు. పాలు పెట్టమంటే పాల గిన్నె తీసుకొచ్చి బయట పెట్టాను ఫ్రిడ్జ్లో నుంచి. కొంచెం ప్యాకెట్ ఉంది, ఒక ప్యాకెట్ ఏమో ఫ్రిడ్జ్లో డీప్ ఫ్రిడ్జ్లో వేసేస్తాను, ఇంకోటేమో నైట్ కాగబెట్టి ఫ్రిడ్జ్లో పెడతాను అనమాట. చల్లగా గడ్డగట్టాయి అనుకోండి చాలా టైం పడుతుంది టీ పెట్టుకోవడానికని. ఆ మిగిలిన శనక్కాయల పొట్టు మొత్తం శనగ గింజలది ఒక గిన్నెలో అయితే వేసాను, తర్వాత డస్ట్బిన్లో వేయొచ్చని. గ్లాస్ తోటి బాగా మా దీవెన్ బాబుని ఇట్లా అనమంటే వేడిగా ఉన్నాయనేసి పొట్టు అయితే నలిపేసి వెళ్ళాడనమాట. ఇంక ఇక్కడ ఎల్లిపాయ పొట్టు కూడా అదే గిన్నెలో పెట్టేస్తాను. ఒక్కోసారి కవర్ పెడతాను, ఒక్కోసారి గిన్నె పెడతాను. ఇంకా దాంట్లోనే ఏ పొట్టైనా ఏ చెత్త అయినా వేసేసి వంట మొత్తం అయిపోయింది. కిచెన్ క్లీనింగ్ చేసుకునేటప్పుడు బయట డస్ట్బిన్లో వేసేస్తాను. ప్రతిసారి బయటికి వెళ్ళి డస్ట్బిన్లో వేయాలంటే టైం అంతా వేస్ట్ అవుతుంది, తిరగడానికే సరిపోతుంది అనమాట. అందులో లేటుగా లేచినప్పుడు తొందరగా అవ్వాలంటే మాత్రం ఇంకా కష్టము. దానికోసం ఒక చిన్న కవరు గిన్నె ఏదో పెట్టేసుకుంటాను. ఇంకోటి ఏంటంటే డస్ట్బిన్ ఇంట్లో ఉంటే అసలు మంచిగా అనిపించదు, దోమలు అవి వస్తూ ఉంటాయి, స్మెల్ వస్తుంది. కాబట్టి నాకు అసలు నేను ఎప్పుడూ డస్ట్బిన్ ఇంట్లో పెట్టను, సింక్ కింద అసలు నచ్చదనమాట, బయటే పెట్టేస్తూ ఉంటాము. ఫైనల్గా అయితే ఇడ్లీ పెట్టేశాను కదా, అది ఉడుకుతుంది. పల్లి చట్నీ కూడా రెడీ అవుతుంది. పాలైతే పక్కన పెట్టేసుకున్నాను అనమాట, చల్లారుతుంది. అది అయిన తర్వాత మా దీవెన్ బాబుకి పాలు పెట్టేసి నెక్స్ట్ టీ కూడా పెట్టేసుకోవాలి. స్టవ్ ఎందుకో కొంచెం బర్నర్ ఫ్లేమ్ అనేది చిన్నగా వస్తుందండి, చూపించాలి ఎవరైనా పిలిపించి. ఆ పైపులలో ఏమన్నా బ్లాక్ అయిపోయిందో ఏంటో తెలీదు. మొన్నటిదాకా బాగానే వచ్చింది, ఇప్పుడు ఒక వన్ వీక్ అవుతుందన్నమాట, చిన్నగా వస్తున్నాయి. జంబో బర్నర్ కానీ పెద్దది కానీ కొంచెం హైలో పెట్టినా సిమ్లో పెట్టినట్టుగా వస్తుంది మనకి. నాకేంటంటే ఫాస్ట్గా అయిపోవాలి వంట, అంటే ఎక్కువసేపు వంటగదిలో ఉంటాను కానీ ఏదైనా సర్దుకోవడం, వంట చేసుకోవడం అవి ఇవి చేస్తూ ఉంటాను కానీ వంటే చాలా స్లోగా అవుతుంది అనుకోండి, నాకు అసలు అట్లా నచ్చదనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలి. ఇంకా దాన్నే క కలుపుకుంటూ తిప్పుకుంటూ మూత పెట్టి తీసుకుంటూ అట్లా ఉండడం అసలు ఇష్టం ఉండదన్నమాట. అందుకే ఫాస్ట్ కొన్నేమో స్లోగా కుక్ చేసుకునే ఉంటాయి, సిమ్లో పెట్టేసుకొని చేసుకుంటేనే బాగా వస్తాయి అనమాట. అవి మాత్రం అలాగే చేస్తాను. రెసిపీని బట్టి కొన్ని కొన్ని మరిగే ఉంటాయి కదా, అవైతే హై ఫ్లేమ్లో పెట్టేస్తాను. టిఫిన్ అయిపోయింది, అన్నీ రెడీగా పెట్టేశాను. ఇంకా బట్టలు అయితే ఆరేసుకోవాలి. నాకైతే పెద్దగా ముగ్గులు రావు, వచ్చిన ఒక ఆరో ఏడో వస్తాయి, వాటిని తిప్పి తిప్పి వేస్తూ ఉంటాను. గడపకు కూడా అంతే లైన్స్ వేసేసి లేదంటే ఇట్లా వేస్తాను. మా దీవెన్ బాబు చెత్తబండి వచ్చింది, ఆ విజిల్ వస్తుంది చూసిరా నాని అంటే వెళ్ళాడనమాట. మాకేమో నిన్న చేసింది జలుబు, దీవెనకు వామిటింగ్స్. మా దీవెన్ బాబుకేమో అంతకు ముందు రోజే టూ డేస్ ముందే చేసింది అనమాట జలుబు.
హీట్ వల్ల చేసింది వాడికి. మొత్తం ఫేస్ పైన కొంచెం ఇట్లా మనకి ర్యాషెస్ లాగా వచ్చాయన్నమాట. ముక్కు పైన ఒకటి, ఇక్కడ చెవు దగ్గర ఒకటి. వాడికి తగ్గిపోయింది, మంచిగా అయ్యాడు. మళ్ళీ నాకు వచ్చింది జలుబు. దీవెనకేమో నైట్ వామిటింగ్స్ అయితే ఫుల్గా అయ్యాయన్నమాట. అందుకే ఈరోజు ఫస్ట్ రోజు కదా స్కూల్ ఓపెనింగ్, పంపించలేదు. నైట్ ఫోర్ వరకు వామిటింగ్స్ చేసుకుంది. చాలా భయం వేసింది మాకైతే. ఇంక ఇప్పుడు బాగానే ఉంది, పర్లేదు. పొద్దున్న లేచిన తర్వాత లేటుగా లేచింది లెవెన్ థర్టీకి అలాగా. టిఫిన్ బ్రష్ చేయించేసి టిఫిన్ పెట్టేసాము, స్నానం అయితే చేసేసి ఇంకా బాగుందన్నమాట. ఇక్కడ వచ్చేసి నిన్న వేసిన బట్టలు ఉన్నాయి కదా, అవైతే ఇంకా టిఫిన్ అయిపోయింది, అంతా మ్యాక్సిమం పని అయిపోయింది. పిల్లలు లెగిస్తే వాళ్ళకి టిఫిన్ పెట్టడం, మళ్ళీ తర్వాత లంచ్కి ప్రిపేర్ చేసుకోవడం. వాళ్ళు లేవకముందే నాకు అన్ని ఇల్లు అంతా కొంచెం బెడ్ మీదనే ఉంటారు కాబట్టి ఇల్లు ఊడ్చేసి తూడ్చేసి పూజ చేసేసుకుంటాను. నాకేం పెద్ద ప్రాబ్లం అడ్డం అయితే ఉండరు, అందుకనే పని ఈజీగా అయిపోతుంది. బట్టలు కూడా మడత పెట్టేసి అయితే పెట్టేశాను. అవన్నీ మడత పెట్టుకొని ఇవి అత్తయ్య చీరలు ఉతికానని చెప్పాను కదా మొన్న, ఇంకా నిన్న మొత్తం తీయలేదు, అలాగే ఉంచేసాను. నిన్న కొంచెం క్లీనింగ్ ఉంటే చేసేసుకున్నాను అనమాట. కిచెన్ కింద బియ్యం డ్రమ్ము దగ్గర బస్తా ఓపెన్ చేసి బియ్యం బస్తా డ్రమ్లో అయితే వేసేసాము. ఇంకా తీసాం కదా ఎలాగో అనేసి మొత్తం అన్నీ తీసేసి మళ్ళీ ఒకసారి క్లీన్ చేశాను. అదే చాలా టైం పట్టింది. ఉల్లిపాయలు అన్నీ కొంచెం దగ్గర దగ్గరగా ఉన్నాయి కదా, ఒక్కొక్కటిగా తీసి బయట పెట్టి మళ్ళీ ఊడ్చి మళ్ళీ పేపర్స్ వేసి మళ్ళీ సర్దుకోవడానికి కొంచెం టైం పడుతుంది. అందువల్ల ఇంకా నిన్న బట్టలు అయితే ఇది చేయలేదన్నమాట. మడత పెట్టేసి ఎవరి బట్టలు వాళ్ళకి పెట్టేశాను. ఇంకా అత్తయ్య కూడా ఊరికి వెళ్ళిపోయారు కాబట్టి ఆ చీరలు కూడా అత్తయ్య పెట్టుకునే ప్లేస్లో అయితే పెట్టేశాను అనమాట. ఇడ్లీ స్టవ్ ఆఫ్ చేసేసి ఒక టూ త్రీ మినిట్స్ అలా ఉంచేసాను. ఒకవేళ ఎమ్మటే తీసుకోవాలనుకుంటే మనం స్పూన్కి కొంచెం వాటర్లో ముంచేసి తీసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. మనకి ఇడ్లీ ప్లేట్కి కొంచెం చాలా వరకు అలాగే ఉండిపోతుంది, ఇడ్లీ మాత్రం అంటుకుపోతూ ఉంటుంది, క్లీన్ చేయడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది. ఒకవేళ మీరు కాసేపు ఆగితే అవే ఆటోమేటిక్గా వస్తాయి, కాకపోతే చల్లారుతాయి. కొంతమందికి వేడివేడిగా తినాలనుకుంటే కనుక స్పూన్కి కొంచెం మనం వాటర్ అప్లై చేసుకొని తీసామంటే ఈజీగా వస్తుంది. ట్రై చేయండి. అలాగే స్పూన్ కూడా కొంచెం ముద్దుగా లేకుండా షార్ప్గా ఉండేలాగా చూసుకోవాలి అంచులు. లేదంటే కొంతమంది చాక్తో కూడా రిమూవ్ చేస్తారు, అలా చేసి గీతలు పడితే కానీ స్పూన్ అయితేనే బెటరు. మొత్తానికైతే ఇడ్లీ పెట్టేశాను. ఇంకా చట్నీ కూడా వేసేసి ఇచ్చాను. చెప్పాను కదా కలర్ చూడడానికే కాయలు అట్లా కారంగా ఉంటాయేమో అనిపించింది. మేము మా సైడ్ ఖమ్మంలో అయితే తేజకాయలు వాడతాము, ఒకటి రెండు వేసినా సరిపోతుంది అనమాట. మస్తు కారం ఉంటాయి. ఇవి కలర్ అలాగే ఉన్నాయి కానీ అవి అనుకొని తీసుకొచ్చాము. ఇంకా ఫోర్ కంటే ఎక్కువ ఇడ్లీ అయితే తినలేమండి మేము. ఇడ్లీ అంత ఇష్టమే ఉండదు. కాకపోతే నేను బయటకు ఎక్కడైనా వెళ్తే డీప్ ఫ్రై కంటే ఇడ్లీనే తింటాను, ఎందుకంటే కొంచెం అదే బాగా.